నెక్స్ట్ వన్ అండి, ఈ వీడియోలో కూడా నూతన ఆర్థిక సంస్కరణలకు సంబంధించిన అంశాన్ని గురించి డిస్కషన్ చేద్దాం. లాస్ట్ క్లాసులో నూతన ఆర్థిక సంస్కరణలు రావటానికి కారణం ఏమిటి, కొన్ని చర్యలను గురించి డిస్కషన్స్ చేశాం. ఓకే అండి, ఈరోజు క్లాసులో ఇంకేమేం చర్యలు తీసుకుంది అనేటువంటి అంశాన్ని గురించి ఈరోజు క్లాసులో డిస్కషన్స్ చేద్దామండి. నూతన ఆర్థిక సంస్కరణల్లో భాగంగా నిర్మాణాత్మక సర్దుబాటు చర్యలు, స్ట్రక్చరల్ అడ్జస్ట్మెంట్, నిర్మాణాత్మకంగా ఎలాంటి చర్యలను చేసింది మనకు లాస్ట్ క్లాస్లో చెప్పానండి. ఎల్పిజి నమూనాను ప్రవేశపెట్టడం జరిగిందని చెప్పాను. ఎల్పిజి నమూనాను ప్రవేశపెట్టడం జరిగింది. Nineteen ninety one July twenty fourth నుంచి అమల్లోకి రావటం జరిగింది. ఇందులో భాగంగా ఎలాంటి చర్యలను తీసుకుంది భారత ప్రభుత్వం? ఓకే, లాస్ట్ క్లాస్లో చెప్పానండి. నైన్టీన్ నైంటీ వన్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలోనండి, నైన్టీన్ నైంటీ వన్లో మనకి ఎల్పిజి నమూనా ప్రవేశపెట్టిన తర్వాత, ఎల్పిజి నమూనా అనేటువంటిది ప్రవేశపెట్టిన తర్వాత అండి, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనేటువంటి విధానాన్ని ప్రవేశపెట్టిన తర్వాత ఎల్పిజి నమూనాలో పరిశ్రమలను ఐడిఆర్ఏ అని చెప్పి, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ రెగ్యులేటింగ్ యాక్ట్ పరిశ్రమలకు లైసెన్సును తీసుకురావటం జరుగుతుంది అని చెప్పాను. ఐడిఆర్ఏ ప్రకారం అండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి ఎల్పిజిలో భాగంగా పద్దెనిమిది పరిశ్రమలకు లైసెన్స్ను తప్పనిసరిగా చేశాడు. మిగిలినటువంటి పరిశ్రమలకు సరళీకరణము చేశాడండి ఇండస్ట్రియల్ లైసెన్స్. అయితే ప్రస్తుతానికి లైసెన్స్ విధానములు ఎన్ని పరిశ్రమలు ఉన్నాయండి అంటే నాలుగు పరిశ్రమలు మాత్రమే కలవండి. ఓకే, వీటిని ఏ రకంగా తగ్గించాడు చూద్దామండి. పంతొమ్మిది వందల తొంభై మూడు నాటికి ఎన్ని పరిశ్రమలకు తీసుకొచ్చాడండి అంటే పదిహేను పరిశ్రమలు. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటికి ఎనిమిది పరిశ్రమలు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటికి ఆరు పరిశ్రమలు, రెండు వేల ఆరు నాటికి ఐదు పరిశ్రమలు, రెండు వేల ఇరవై నాటికి నాలుగు పరిశ్రమలకు తగ్గించాడు. ప్రస్తుతానికి ఐడిఆర్ఏ హ్యాండ్ ఓవర్లో ఉన్నటువంటి పరిశ్రమలు ఎన్ని పరిశ్రమలు ఉన్నాయండి అంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ రెగ్యులేటింగ్ యాక్ట్ ప్రకారం నాలుగు రకాల పరిశ్రమలు గలవు. ఈ మధ్యలో మద్యము తయారీ కూడా తీసేశాడండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏమున్నాయి? సిగరెట్ కంపెనీలు, పొగాకు ఉత్పత్తులు ఒకదాని కిందకే వస్తాయి. నెక్స్ట్ రక్షణ సామాగ్రి, హానికర రసాయనాలు, నెక్స్ట్ పేలుడు పదార్థాలు. నాలుగు రకాలైనటువంటి పరిశ్రమలకు మాత్రమే లైసెన్స్ను మంజూరు చేస్తుందండి ఐడిఆర్ఏ. ఏంటి ఒకసారి రిపీట్ చేస్తున్నాను చూడండి. సిగరెట్ కంపెనీలు, రక్షణ సామాగ్రి, హానికర రసాయనాలు, పేలుడు పదార్థాలు మినహాయించి ప్రస్తుతానికి ఐడిఆర్ఏ హ్యాండ్ ఓవర్లో ఏ పరిశ్రమ కూడా లేదండి. నాలుగు పరిశ్రమలకు మాత్రమే లైసెన్స్ మంజూరు చేస్తుంది. నెక్స్ట్ వన్ అండి, మనకు లాస్ట్ క్లాస్లో చెప్పాను నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఇండస్ట్రియల్ పాలసీలో జాబితా ఏలో జాబితా ఏలో టోటల్గా పదిహేడు రకాలైనటువంటి పరిశ్రమలను ఉంచడం జరిగింది. ఈ పదిహేడు రకాలైనటువంటి పరిశ్రమలలో ఎవరు పెట్టుబడులు పెట్టాలండి అంటే ప్రభుత్వ రంగము మాత్రమే పెట్టుబడులు పెట్టాలి అని చెప్పి ఇచ్చాడు. అయితే వీటిని ప్రస్తుతానికి ఎన్ని పరిశ్రమలకు తగ్గించగలిగాడండి అంటే రెండు పరిశ్రమలకు తగ్గించగలిగాడు. నైన్టీన్ నైంటీ వన్ నాటికండి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి ఎనిమిది పరిశ్రమలకు, పంతొమ్మిది వందల తొంభై మూడు నాటికి ఆరు పరిశ్రమలు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు నాటికి నాలుగు పరిశ్రమలు, రెండు వేల ఒకటి నాటికి మూడు పరిశ్రమలు, రెండు వేల ఇరవై నాటికి రెండు పరిశ్రమలు తగ్గించగలిగారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని పరిశ్రమలు గుత్తాధిపత్యంలో ఉన్నాయండి అంటే కేవలము రెండు పరిశ్రమలు మాత్రమే మోనోపాలి ఇండస్ట్రీస్గా, ఒకటి అణుశక్తి atomic energy and railway transport మినహాయించి మిగిలినవన్నిటినీ కూడా ప్రైవేటీకరణ ప్రోత్సహించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ మనకు బ్యాంకింగ్ సెక్టార్ విషయంలోకి వద్దాం, బ్యాంకుల విషయంలోకి వద్దామండి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నెక్స్ట్ పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి టైంలో ఏం చేశారండి అంటే బ్యాంకులను జాతీయకరణం చేయటంతో ఇండియాలో ప్రైవేటు పెట్టుబడులకు, ప్రైవేటు బ్యాంకులకు అనుమతులు, విదేశీ బ్యాంకులకు అనుమతులు అనేటువంటివి లభించలేదు. అయితే నైన్టీన్ నైంటీ వన్లోనండి, పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో నైన్టీన్ నైంటీ వన్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో నైన్టీన్ నైంటీ వన్లో బ్యాంకులు మరియు విత్త సంస్థల మీద, ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ మీద స్టడీ చేసినటువంటి పర్సన్ ఎవరండి అంటే నరసింహం.
ప్రైవేటు బ్యాంకులకు, విదేశీ బ్యాంకులకు అనుమతి ఇవ్వమన్నాడు. విదేశీ బ్యాంకులకు అనుమతి ఇవ్వమని చెప్పి సిఫారసు చేశాడు. ఎవరండి? నరసింహం కమిటీ. నెక్స్ట్ అదేవిధంగా పన్నుల సంస్కరణల మీద పన్నుల మీద పన్నుల సంస్కరణలను గురించి రాజా చెల్లయ్య కమిటీని వేయటం జరిగింది. రాజా చెల్లయ్య కమిటీని పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో వేయటం జరిగింది. పన్నుల్లో ఎలాంటి మార్పులు తీసుకురావాలి ఆ రోజుల్లోనండి. మనకు ట్యాక్సెస్ విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ పన్ను రేటు, ఇన్కమ్ ట్యాక్స్ పన్ను రేటు యాభై ఐదు శాతము ఉండేది. కార్పొరేషన్ ట్యాక్స్ కార్పొరేషన్ ట్యాక్స్ ఎంత పర్సంటేజ్ ఉండేదండి అంటే డెబ్బై ఐదు శాతం ఉంది. భారతదేశంలో పన్ను రేటు ఎక్కువగా ఉంది, పన్ను రేటును తగ్గించండి. పన్ను రేటు ఎక్కువగా ఉంటే ప్రజలు స్వచ్ఛందంగా చెల్లించరు, కాబట్టి పన్ను రేటును తగ్గించమని చెప్పి సిఫారసు చేశాడండి రాజా చెల్లయ్య. దీంతో ఎంత పర్సంటేజ్కి తగ్గించారండి అంటే ముప్పై శాతానికి తగ్గించడం జరిగింది. రెండింటిని కూడా ఇన్కమ్ ట్యాక్స్, కార్పొరేషన్ ట్యాక్స్ దాదాపుగా ముప్పై శాతానికి తగ్గించడం జరిగిందండి, కార్పొరేషన్ ట్యాక్స్ అండ్ ఇన్కమ్ ట్యాక్స్ని. ఇదే కాకుండా సర్వీస్ ట్యాక్స్ని ఇంట్రడ్యూస్ చేయమన్నాడు, సేవా పన్ను. నెక్స్ట్ అమ్మకపు పన్నును వ్యాట్గా ఇంట్రడ్యూస్ చేయమన్నాడు. వాల్యూ యాడెడ్ ట్యాక్స్ను కూడా ప్రవేశపెట్టమని చెప్పి ఎవరండి సిఫారసు చేసిందండి అంటే రాజా చెల్లయ్య కమిటీ. నెక్స్ట్ బీమా రంగంలో ఇన్సూరెన్స్ సెక్టార్లో ఎలాంటి మార్పులు వచ్చాయి? ఇన్సూరెన్స్ సెక్టార్లో ఇన్సూరెన్స్ సెక్టార్లో వచ్చినటువంటి మార్పులను గురించి డిస్కషన్స్ చేద్దాం. ఇన్సూరెన్స్ సెక్టార్లో వచ్చినటువంటి మార్పులను గురించి డిస్కషన్స్ చేసినట్లయితే మనకు ఇండియాకి స్వతంత్రము వచ్చినప్పుడండి దాదాపుగా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ నాటికి two forty five private insurance companies కలవు. రెండు వందల నలభై ఐదు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీస్ అనేటువంటివి, two forty five private insurance companies అనేటువంటివి కలవండి. ఈ two forty five private insurance companies మొత్తం కూడా ఎల్ఐసిలో విలీనం చేయటం జరిగింది. ఎల్ఐసి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పాటు చేశారు. ఎల్ఐసిలో రెండు వందల నలభై ఐదు ప్రైవేట్ కంపెనీలను విలీనం చేసి ఎల్ఐసిగా ఏర్పాటు చేయటం జరిగిందండి. ఆ తర్వాత ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీస్ అనేటువంటివి లేవు. ఈ సమయంలో నూతన ఆర్థిక సంస్కరణలో భాగంగా పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో మల్హోత్రా కమిటీ, గుర్తుపెట్టుకోండి, మల్హోత్రా మల్హోత్రా కమిటీ ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీస్కి మరియు విదేశీ ఇన్సూరెన్స్ కంపెనీస్లకు అనుమతులు ఇవ్వమని చెప్పి ఎవరండి సిఫారసు చేసింది అండి అంటే మల్హోత్రా కమిటీ సిఫారసు చేయటం జరిగిందండి. అదేవిధంగా స్టాక్ మార్కెట్లో ఎలాంటి మార్పులు వచ్చాయి, స్టాక్ మార్కెట్లో ఎలాంటి మార్పులు వచ్చాయో చూద్దాం. స్టాక్ మార్కెట్లో మనకు సెబీని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఏర్పాటు చేయటం జరిగింది. Security Exchange Board of India సెబీని ఏర్పాటు చేయటం జరిగింది. ఓకే, ఈ సెబీకి స్టాట్యుటరీ బాడీగా అనౌన్స్మెంట్ చేయబడింది, చట్టభద్రత కల్పించింది పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలోనండి. నైన్టీన్ నైన్టీ టూలో చట్టభద్రత, ఇలా చట్టభద్రత ఇవ్వమని చెప్పి సిఫారసు చేసింది ఎవరండి అంటే నరసింహం కమిటీ అండి. స్టాట్యుటరీ బాడీగా చట్టభద్రతను కల్పించమని చెప్పి చట్టభద్రత కల్పించమని చెప్పి నైన్టీన్ నైన్టీ టూలో మనకు స్టాక్ మార్కెట్కి చట్టభద్రతను కల్పించడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి స్టాక్ మార్కెట్లు మొత్తం కూడా ఎవరి ఆధీనంలో ఉండి పనిచేస్తున్నాయండి అంటే సెబీ. బ్యాంకులు మొత్తం ఎవరి ఆధీనంలో ఉండి పనిచేస్తున్నాయండి అంటే ఆర్బీఐ ఆధీనంలో ఉండి పనిచేస్తున్నాయి. నెక్స్ట్ ఇవే కాకుండా మనకు ఇన్సూరెన్స్ సెక్టార్లోనండి మొత్తము ఇన్సూరెన్స్ సెక్టార్ మొత్తం కూడా ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉండి పనిచేస్తుందండి అంటే Insurance Regulating Development Authority I R D A hand ఓవర్లో ఉండి పనిచేయటము జరుగుతుందండి. నెక్స్ట్ మనకు పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో పెట్టుబడుల ఉపసంహరణ పెట్టుబడుల ఉపసంహరణ పెట్టుబడుల ఉపసంహరణను ప్రవేశపెట్టడం జరిగింది. ఏ సంవత్సరంలోనండి అంటే నైన్టీన్ నైన్టీ వన్లో డిస్ఇన్వెస్ట్మెంట్ను ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. పెట్టుబడుల ఉపసంహరణను ప్రవేశపెట్టడం జరిగింది నైన్టీన్ నైన్టీ వన్లో. పెట్టుబడుల ఉపసంహరణ అంటే ఏందండి అంటే ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ వాళ్ళకు బదలాయించడము లేదా కొంత షేర్ను అమ్మటము, పూర్తి స్థాయిలో అమ్మడాన్ని పెట్టుబడుల ఉపసంహరణ అంటారు.
ఓకేనండి. ఈ పెట్టుబడుల ఉపసంహరణ మీద అధ్యయనము చెయ్యమని నైన్టీన్ నైంటీ టూలో సి రంగరాజన్ కమిటీని కూడా వేయటం జరిగిందండి. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో సి రంగరాజన్ కమిటీని కూడా వేయటం జరిగిందండి. నెక్స్ట్ వన్ అండి, ఇండియాలో పాలిత ధరల విధానం, పాలిత ధరల విధానము అనేటువంటిది అమలులో ఉండేది. అడ్మినిస్ట్రేషన్ ప్రైజెస్ మేనేజ్మెంట్ అనేటువంటిది సిస్టమ్ ఉండేది. దీని ప్రకారం ఏమిటండి, ఇండియాలో sugar, cement, urea, okay, petrol, diesel, okay, kerosene, gas, వంట గ్యాస్, వీటన్నిటి మీద ఎవరును ధరలను నియం ఎవరు హ్యాండ్ ఓవర్లో ఉండి ధరలు ఉండేదండి అంటే పాలిత ధరల విధానంలో ఉండేది. కొంతవరకు కొన్ని వాటికి సబ్సిడీని కూడా ఇచ్చేటువంటిది. అలాంటిది ఇప్పుడు పాలిత ధరల విధానాన్ని పూర్తి స్థాయిలో తగ్గించింది. ఇప్పుడు నామమాత్రంగానే కిరోసిన్కి ఇస్తున్నారు. యూరియా, డిఏపికి మాత్రం రైతుల ప్రయోజనాల కోసం దీన్ని మాత్రం సబ్సిడీ రేటును అలానే కొనసాగిస్తున్నారండి. అది మినహాయించి మిగిలిన వాటిలో పాలిత ధరల విధానాన్ని ఎత్తివేయటం జరిగింది. మొత్తము పూర్తి స్థాయిలో ఎత్తివేయటం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో ఫెరా, ఫారెన్ ఎక్స్చేంజ్ రెగ్యులేటింగ్ యాక్ట్ను ఇంట్రడ్యూస్ చేశారని చెప్పాను. దీని స్థానంలోనండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో ఫెమాను ఇంట్రడ్యూస్ చేశారు. ఫెరా ఏందండి అంటే విదేశీ ద్రవ్యము వస్తుంది అండి అంటే ఒక రకంగా అడ్డు అడ్డుగా ఉండేది. పర్మిషన్స్ ఇవ్వాలి అండి అంటే కఠినమైన చర్యలు ఉండాలి. అలాంటి కఠినమైన చర్యలను మొత్తం కూడా తొలగిస్తూ ఫెమాను ఇంట్రడ్యూస్ చేశారు. ఫారెన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ను ఇంట్రడ్యూస్ చేయటం జరిగిందండి. నెక్స్ట్ ఎఫ్డిఐకి ఎంకరేజ్ చేయటం స్టార్ట్ చేశారు. ఎఫ్డిఐకి ఎంకరేజ్ చేయటం స్టార్ట్ చేశారు. ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు అనుమతులు ఇవ్వటం జరుగుతుంది. ఉదాహరణకు విదేశీయులు స్పెషల్ ఎకనామికల్ జోన్స్లో వందకు వంద శాతము పెట్టుబడులు పెట్టవచ్చు. రక్షణ రంగంలో కూడా వందకు వంద శాతం ఇచ్చాడండి. రక్షణ రంగంలో హండ్రెడ్ పర్సెంటేజ్ ఇచ్చాడు. బీమా రంగంలో ఇన్సూరెన్స్ సెక్టార్లో డెబ్బై నాలుగు శాతం ఇచ్చాడు. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో తయారీ రంగంలో తయారీ రంగంలో హండ్రెడ్ పర్సెంటేజ్ ఇచ్చాడు. బ్యాంకింగ్ సెక్టార్లో బ్యాంకుల్లో డెబ్బై నాలుగు శాతం వరకు విదేశీ పెట్టుబడులకు అనుమతులు అనేటువంటివి లభించడం జరిగిందండి. ఓకేనండి. నెక్స్ట్, ఒకప్పుడు అండి మనము ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ చేసుకునేటువంటి టైంలో ఎగుమతుల ద్వారా వచ్చినటువంటి విదేశీ ద్రవ్యాన్ని ఎవరి దగ్గర ఎక్స్చేంజ్ చేయాలండి అంటే, కన్వర్టబుల్ ఎవరి దగ్గర చేయాలండి అంటే ఆర్బీఐ. ఇలాంటిది పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో నైన్టీన్ నైంటీ టూలో సి రంగరాజన్ కమిటీ సిఫారసుల మేరకు కమిటీ సిఫారసుల మేరకు కన్వర్టబిలిటీ వాళ్ళకు అవకాశం ఇవ్వటం జరిగింది, బదలాయింపులకు అవకాశం ఇవ్వటం జరిగింది. ఫస్ట్ ఏ అకౌంట్కు అవకాశం ఇచ్చాడండి అంటే కరెంటు అకౌంట్. కరెంటు అకౌంటు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నాటికి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నాటికి పూర్తి స్థాయిలో ఫుల్ కన్వర్టబుల్ రూపీ ట్రేడ్కి అవకాశం ఇచ్చాడు నైన్టీన్ నైంటీ ఫోర్ నాటికి. పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలోను మరియు రెండు వేల ఆరవ సంవత్సరంలో మూలధన ఖాతా మీద, క్యాపిటల్ అకౌంట్ మీద క్యాపిటల్ అకౌంట్ మీద బదలాయింపులకు కన్వర్టబుల్కి అవకాశం ఇవ్వాలా వద్దా అని చెప్పి S S Tarapore committee S S Tarapore committee అధ్యయనం చేసింది. ఓకే, ఇవన్నీ కూడా చర్యలు నూతన ఆర్థిక సంస్కరణలు అనేటువంటివి తీసుకోవటం జరిగింది. భారతదేశంలో మనకు ఈ చర్యలను తీసుకోవటం వల్ల జాతీయ ఆదాయ వృద్ధి రేటు మరియు తలసరి ఆదాయ వృద్ధి రేటు అనేటువంటిది పెరిగింది. పేదరికాన్ని కూడా కొంతవరకు తగ్గించగలిగింది. పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలో ముప్పై ఆరు శాతం ఉన్నటువంటి పేదరికాన్ని లేటెస్ట్గా వచ్చినటువంటి report multi dimensional poverty index ప్రకారం లెవెన్ పాయింట్ టూ పర్సెంటేజ్ వచ్చింది. పేదరికాన్ని తగ్గించగలిగాము. ఓకే, నిరుద్యోగాన్ని కొంతవరకు తగ్గించగలిగాము. అయితే ఎల్పిజి విధానం వల్ల పాజిటివ్ పాయింట్స్ ఉన్నాయి, కొన్ని లోపాలు కూడా దీనిలో ఉన్నాయండి. ఇది ఎక్కువగా ఎవరిని ప్రోత్సహించిందండి అంటే పెట్టుబడిదారి వర్గాన్ని బాగా ప్రోత్సహించిందండి. భారతదేశంలో ఆదాయపు అసమానతలు పెరిగాయి ఎల్పిజి విధానం ప్రవేశపెట్టిన తరువాత. ధనిక వర్గము మరింత ధనిక వర్గంగానే అయ్యాడు, పేదరికంలో ఉన్నటువంటి వాడు అదే స్థాయిలో ఉండటం కూడా జరిగింది. మొత్తానికి ఏదేమైనప్పటికీ ఈ ప్రైవేటీకరణలో భాగంగా పనులు వేగంగా జరుగుతున్నాయండి. ఎల్పిజి నమూనా రాకముందుకు మొత్తం గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్లో ఉంటే ఇప్పుడు ప్రైవేటీకరణను ప్రోత్సహించడం ద్వారా పనులు వేగంగా జరగటం జరుగుతుంది.
ఓకే అండి, ఇది ఎల్పిజి నమూనా గురించండి. మరొక టాపిక్లో, మరొక వీడియోలో మరొక టాపిక్ గురించి డిస్కషన్స్ చేద్దాం.